మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
YSR Congress party Darsi assembly అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన ముండ్లమూరులో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి స్థానికులు బ్రహ్మరథం పట్టారు. భారీ గజమాలలతో ఘన స్వాగతం పలికారు. పార్టీ నాయకులు ఎంపీపీ సుంకర సునీత బ్రహ్మానందరెడ్డి, సూదేవ్ రంజీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం ఉత్సాహంగా సాగింది. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని శివప్రసాద్ రెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో పాటు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగనన్న మొదటి నుంచి ఒకటే చెప్తాడు, రాజశేఖర్ గారి పటం పక్కన నా పటం ఉండాలని చెప్పి చెప్తున్నాడు. అంటే మా పేదవాళ్ళు నమ్ముకున్న ప్రజల కోసం అండగా ఉండాలని చెప్పేసి ఎన్ని కష్టాలు వచ్చినా పేదవాళ్ళందరికీ సహాయం చేసే ముఖ్యమంత్రి ఈరోజు జగన్మోహన్ అని చెప్పి సభాముఖం చేస్తున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, బూచేపల్లి కుటుంబం 20 సంవత్సరాలు పదవులున్నా పదవులు లేకపోయినా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టాం. ఆ రోజు నాన్నగారి టైంలో కానీ మా టైంలో కానీ ఎంతో మందికి సహాయం చేస్తున్నాం. ఇప్పుడు కూడా నన్ను నమ్ముకున్న పెద్దలందరూ కూడా ఇక్కడ చాలా మంది బూచేపల్లి నమ్ముకున్న వాళ్ళు, జగన్మోహన్ గారు నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ అంజనేయుడు అయినా, ఇక్కడ అంజయ్య అయినా, జేసీఎస్ కన్వీనర్ అయినా, జెడ్పీటీసీ అయినా, అదేవిధంగా ప్రతి ఒక్కరు బ్రహ్మారెడ్డి గారైనా, ప్రతి కార్యకర్త అందరూ అటు మన Darsi మండల కన్వీనర్ మహేష్ గారైనా దుర్గారెడ్డి గారైనా నా కోసం నా సొంత మనుషుల్లాగా పనిచేసి ప్రతి ఒక్కరు, ప్రతి కులం లేకుండా, ప్రతి మతం లేకుండా అన్ని మతాల వాళ్ళు బూచేపల్లి కుటుంబం కోసం పనిచేస్తున్నారని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ, నన్ను నమ్ముకున్న నాయకులు ఈ రోజు చాలా మంది ఉన్నారు. నా కోసం వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి నా కోసం ఎలక్షన్ చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ, ప్రతి ఒక్క నాయకులందరూ కూడా మరీ మరీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఎంతో మంది ఎన్నో చెప్తుంటారు, బూచేపల్లి కుటుంబం ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోండి, కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా జగన్మోహన్ గారు ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళు అందించగా, నేను నా బతికినంత కాలం, నా ఊపిరినంత కాలం మీ పేద ప్రజల కోసం అండగా ఉండి Darsi నియోజకవర్గానికి సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 2009లో మీ అందరు కలిసిమెలిసి ఆ రోజు రాజశేఖర టైంలో నన్ను అసెంబ్లీలో కూర్చోబెట్టారు. మళ్ళా నాదొక కోరిక, జగన్మోహన్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చుంటే Darsi ప్రజానికాల కోసం ఎప్పుడు అండగా ఉండాలి, మీ అందరు ఆశీస్సులు నా ముందు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఎదిరించే ధైర్యం లేక చంద్రబాబు నాయుడు గారు టైం అయిపోయింది. 75 సంవత్సరాల ముసలాడు ఆయనే, ఆయన కొడుకు పప్పు వల్ల ఏం కాదు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్, ఇంకో పక్క బీజేపీ, 3 పార్టీలు కాదు 30 పార్టీలు వచ్చినా కూడా జగన్మోహన్ గారిని ఎదిరించే ధైర్యం ఈ రాష్ట్రంలో ఎవరికి లేడని సభాముఖం చేస్తున్నా. నికాసు రాజకీయం చేసే మనిషి, ప్రజలకు అండగా ఉండే మనిషి, పిలిస్తే పలికే నాయకుడు. మొన్న Darsi కుర్చేడు ప్రాంతానికి వచ్చినప్పుడు, బస్సు యాత్ర వచ్చినప్పుడు వేలాది మంది మేమంతా జగన్మోహన్ కోసం అండగా ఉన్నామని చెప్పేసి బస్సు యాత్రలో వేలాది మంది తరలి వచ్చి, మొన్న విజయవాడలో కూడా ఎంతో మంది తరలి వచ్చారు. అది ఓర్వలేక కావాలని ప్రతిపక్ష నాయకులు రాళ్లతో దాడి చేసిన సంగతి మీ అందరూ చూసే ఉంటుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని రాళ్ళు కాదు తుపాకీ గుండెలు ఎదిరించినా కూడా అతన్ని ఏమీ చేయలేరు. అది పులి వందన పులి, ఒక సింహం ముందు నక్కలు గుంట నక్కలు ఏమీ చేయలేవు. నికాసు రాజకీయం చేసే దమ్మున్న మగాడు ఇట్లాంటి తాటాకు చప్పులకి పులి వెందున పులి భయపడవు. ఈ రాష్ట్రం కోసం, పేద ప్రజలందరి కోసం, జగన్మోహన్ నమ్ముకునే ప్రజల కోసం, కార్యకర్తలందరి కోసం ఇటువంటి ఎంతమంది వచ్చినా కూడా దేవుడు దీవెనలు మనందరికీ ఉన్నాయి, ప్రజల దీవెనలందరూ మనకు ఉన్నాయి, కార్యకర్తలు అందరూ మనకందరూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ రమా జై జై జగన్. ఆ డీజే మనకు చేయకులానేమా ముండ్లమూరు నడి ఒడ్డున మా కోసం జగనన్న సిద్ధం బస్సు, మేమంతా సిద్ధం అని చెప్పేసి వచ్చేసిన కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజన్న అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.